కేంద్ర ప్రభుత్వం తాజాగా లోక్సభలో ప్రవేశపెట్టినటువంటి బిల్లు ఏదైతే ఉందో, ప్రధాని ఊరకే పేరు తగిలించారు ప్రధాని అని, కానీ ముఖ్యమంత్రులు మంత్రులు అరెస్ట్ అయి 30 రోజులు జైల్లో ఉంటే, అంటే కస్టడీలో ఉంటే వాళ్ళ పదవులు ఆటోమేటిక్గా పోతాయి అని. ఇది దుర్మార్గమైనది. నీతి తప్పిన ప్రస్తుతం దేశంలో రాజకీయాల్లో, నైతికత లేని రాజకీయాల్లో, పారదర్శకత లేని రాజకీయాల్లో, మొత్తం ఫెడరల్ సిస్టమ్ని ధ్వంసం చేసిన రాజకీయాల్లో ఇది దుర్మార్గమైనది, అత్యంత ప్రమాదకరమైన ఆలోచనతో తీసుకొచ్చిన బిల్లు. దీన్ని ఖచ్చితంగా ముక్త కంఠంతో వ్యతిరేకించాలి ఎవరైనా. అండ్ దీన్ని వ్యతిరేకించే క్రమంలో లోక్సభలో కాంగ్రెస్ పార్టీ కీలక నాయకులు మాట్లాడిన మాటలు చూస్తే మతిపోయింది నాకైతే. కేసీ వేణుగోపాల్ ఎంత కీలక నేత, ఆయన మాట్లాడుతూ ఉన్నారు, ఇది వాళ్ళ కూటమిలో ఉన్న చంద్రబాబును నితీష్ కుమార్ను టార్గెట్ చేసి తీసుకొచ్చారు. బీహార్ ఎన్నికల తర్వాత వాళ్ళిద్దరూ ఎన్డీఏ కూటమి నుంచి బయటకు వెళ్తారు కాబట్టి ఇక్కడ కేంద్రంలో ప్రభుత్వం కూలిపోతుంది. మీరు కనుక బయటకు వెళ్తే మా ముఖ్యమంత్రి పదవులు లేకుండా చేస్తామని వాళ్ళను బెదిరించడం కోసం మీరు తీసుకొని వచ్చారు అంటే కాంగ్రెస్. ఏమైనా అర్థం పర్థం ఉందా? ఏమైనా అర్థం పర్థం ఉందా? వాళ్ళ తరపున వీళ్ళు ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు? అవును, కేంద్రంలో ప్రభుత్వం కూలిపోతే మంచిదే కదా వీళ్ళకు. ఇటు దొంగ ఓట్లతో అధికారంలోకి వచ్చారంటున్నారు, తర్వాత కనుక జెన్యున్ ఓట్లతో ఎన్నికలు జరిగితే అదే కదా మీకు కావాలి. చంద్రబాబు తరపున వీళ్ళు ఎందుకు మద్దతుగా మాట్లాడుతున్నారు? చంద్రబాబు నాయుడు గారికి లోక్సభలో ఎంపీలు ఉన్నారు కదా, వాళ్ళ వర్షన్ ఏంటి? వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? వాళ్ళు మద్దతు ఇస్తున్నారా, వ్యతిరేకిస్తున్నారా? వాళ్ళే మద్దతు ఇచ్చారనుకో, వాళ్ళకి లేని గోకుడు కాంగ్రెస్కి ఎందుకు? వాళ్ళు వాళ్ళ కోసం గోక్కోకపోతే పోయి కాంగ్రెస్ ఎందుకు గోకాలి? ఇటువంటి రాజకీయాల వల్లనే కదా వీళ్ళు పలుచనైపోయేది. ఓవరాల్గా బిల్లును కండెమ్ చేయండి, ఇది తప్పు, ప్రమాదకరమైన బిల్లు, దురుద్దేశంతో కూడుకున్నది. వీళ్ళు ఒక దురుద్దేశంతో దాన్ని తీసుకొని వచ్చారు. ఏమాత్రం అర్థం పర్థం లేని బిల్లు ఇది. దాన్ని వ్యతిరేకించకుండా చంద్రబాబును టార్గెట్ చేసేకి, వాళ్ళు లేకపోతే ప్రభుత్వం కూలిపోతుంది, చంద్రబాబుని చెప్పు చేతుల్లో పెట్టుకుంటే మీకేది, పెట్టుకోకుంటే మీకేది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లోనే చంద్రబాబు కోసం కాంగ్రెస్ పనిచేస్తుందని కళ్ళ ముందు కనిపిస్తుంది. చివరికి లోక్సభలో మీరు కూడా ఇటువంటి ఎజెండా ఎంచుకుంటే ఆ బిల్లును వ్యతిరేకించే ఇదేం స్ట్రాటజీ సామి? మరీ కామెడీ కాకపోతే ఇదేం స్ట్రాటజీ? అరే వాళ్ళు వాళ్ళు వాళ్ళ కూటమి ఏమైనా చేసుకొని మీరు జనరలైజ్ ఓవరాల్గా వ్యతిరేకించాలి కదా. చంద్రబాబుకు మద్దతుగా మీరు కేకలేస్తారు ఏంది లోక్సభలో? ఏంది ఇదే రాజకీయమో అర్థం కాదు.